హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక కొన్ని వంటలు చేసామండి. అవన్నీ కూడా మీతో షేర్ చేయాలని ప్రిపేర్ అవుతున్నాం అనమాట. నేను కనిపిస్తూనే వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే ఇంట్లో సందడి సందడిగా ఉందండి. పెళ్ళింటే పెళ్ళిళ్ళంటేనే చాలా హ్యాపీగా సరదాగా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఈ విధంగా గడుపుతాం కదా. అందుకని బాగా సందడిగా ఉంది. పిల్లల కేరింతలు, ఆటలు, అల్లరి ఇవన్నీనమాట. ఇలాగా డైరెక్ట్గా వీడియో చేయడానికి అవ్వట్లేదండి, అందుకని నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే మా అబ్బాయి మ్యారేజ్ అయిన మర్నాడు సత్యనారాయణ వ్రతం అయిపోయిందండి. వ్రతం అయిన తర్వాత అమ్మాయిని తీసుకెళ్లారనమాట. తీసుకెళ్ళి మళ్ళీ మూడో రోజున పంపిస్తున్నారండి. అంటే ఈ రోజు పంపిస్తున్నారనమాట, తీసుకెళ్ళిన మూడు రోజులకి. ఈ రోజు అయితే మన ఇంట్లో చిన్న విందులు అంటారు కదండి, డిన్నర్ అని కూడా అంటారు, అవి ప్రిపేర్ చేస్తున్నాము. అవి ప్రిపేర్ చేయడం కోసం ఇదిగోండి అరిసెలు కూడా చేస్తున్నాం అనమాట. నేను పెళ్ళికి ముందే ప్రిపేర్ చేద్దామని అనుకున్నానండి, కానీ అవ్వలేదు. నేను ఒక్కరిదాన్ని అయిపోయాను. ఆ అమ్మాయిలు రావటానికి కొంచెం లేట్ అయింది. షాపింగ్కి అయితే మా పెద్దమ్మాయి వచ్చింది, కానీ ఇంకా ఇంటికి రావడానికి అవ్వలేదన్నమాట తనకి. మీకు ఆల్రెడీ చూపించాను కదా నేను చీరల వీడియోలోని, అందు గురించి నాకు ఈ పిండి వంటలు చేయడానికి అవ్వలేదు. అందు గురించి ఇంకా ఇప్పుడు ఈరోజు చేస్తున్నాం అనమాట. ఇదిగోండి మెత్తన అరిసెలు చేస్తున్నామండి. కొన్నేమో నువ్వులు వేసి చేస్తున్నాము, కొన్నేమో ప్లెయిన్గా చేస్తున్నాము. చాలామంది కూర్చున్నామండి, నలుగురు ఐదుగురు కూర్చుని చేస్తున్నాం అనమాట. ఏదైనా చేసేటప్పుడు నలుగురు ఉన్నారనుకోండి, నాలుగు చేతులు వేసేసరికి కొంచెం సులువుగా అవుతుంది అనమాట ఏ పని అయినాను. నేను ఒక్కదాన్ని చేయలేకపోయాను ఈసారి. ఓకే అండి, ఈ అరిసెలు ప్రిపేర్ చేసిన తర్వాత వెంటనే మళ్ళీ కజ్జికాయలు స్టార్ట్ చేసామన్నమాట. కజ్జికాయలు కూడా చాలా తొందరగా చేసేసామండి, ఎందుకంటే నలుగురు కూర్చుని చేసేసామన్నమాట. ఇవి మళ్ళీ మేము సార్లో పెట్టి పంపిస్తామండి. అంటే మా అమ్మాయిలిద్దరికీ కూడా ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు ఆడపిల్లకి అత్తారింటికి వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమలతో పాటు ఇవన్నీ కూడా స్వీట్స్ ఇవన్నీ కూడా పెట్టి సా సారి పెట్టి పంపిస్తామన్నమాట, చలిమిడి చేసి. అందు గురించి నేను ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను.
రేపటికి మూడో రోజు అండి. రేపటికి మా కొత్త మా కోడలు అత్తారింటికి వస్తుందన్నమాట మొదటిసారి. తను కూడా సారి తీసుకుని వస్తుందండి. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. గజ్జికాయలు చూడండి, చక్కగా ఎండు కొబ్బరి, రవ్వ, ఇలాచి పౌడరు ఇవన్నీ వేసి చక్కగా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసి చాలా బాగా చేసామండి. చాలా బాగా వచ్చినాయి. చాలా చక్కగా అందరము కలిసి సరదాగా జోకులు వేసుకుంటూ హ్యాపీగా చేస్తామన్నమాట. చాలామంది వీడియోలోకి రానన్నారండి, లేకపోతే అందరినీ వీడియో తీయాలని అనుకున్నాము. కానీ కొంతమంది ఇష్టపడరు కదా, సిగ్గుపడతారు, అందు గురించి తీయలేకపోయామన్నమాట అందరినీ. అందుకే నేను వాయిస్ ఇస్తున్నాను, ఇంకా ఇలా అయినా చూపించవచ్చు అని. ఇవన్నీ చేసేసామండి. చేసేసిన తర్వాత ఒక డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇదిగోండి గజ్జికాయలు అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసిన తర్వాత ఇదిగోండి మా వియప్రాలు గారు చూడండి ఎంత కష్టపడుతున్నారో. ప్రతి పనిలోని కూడా నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారండి. మా వియప్రాలు గారికి చికెన్ సిక్స్టీ ఫైవ్ చాలా బాగా చేస్తారనమాట. ఇది నేను సగంలో నుంచి చూపిస్తున్నాను కానీ మీకు ఫస్ట్ నుంచి తీయాల్సింది వీడియో మిస్ అయింది. చాలా బాగా చేస్తారండి. సేమ్ మనం రెస్టారెంట్లో ఎలా అయితే టేస్ట్ ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట. ఇంకా రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుంది మనకి, అంత రుచిగా ఉంటుంది. మా అబ్బాయి ఎప్పుడైనా మా వదిన గారి ఇంటికి వెళ్తే కనుక కంపల్సరీ సిక్స్టీ ఫైవ్ చేస్తారు. మా అబ్బాయికి కూడా చాలా ఇష్టం, అత్తయ్య చేసిన సిక్స్టీ ఫైవ్ చాలా బాగుంటుంది అంటాడనమాట. అలాగే ఒకవైపు ఫిష్ ఫ్రై కూడా చేసేస్తామండి. ఫిష్ ఫ్రై అలాగే చికెన్ సిక్స్టీ ఫైవ్ ఇంకా చాలా రకాల వంటలు ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాము. ఇదిగోండి, పెళ్ళిళ్ళు అంటే ఇలాగే ఉంటుందండి. అరటిపళ్ళు గెలలు, పేపర్ ప్లేట్లు, గ్లాసులు, ఇవన్నీ కొబ్బరికాయలు ఇవన్నీ ఇలాగే ఉంటాయి కదా.
ఇవన్నీ
ఇవన్నీ అయితే పక్కన పెట్టేసి ఉంచాం. ఇదిగోండి మా అమ్మాయిలు, మా ఆడపడుచులు అందరూ కూడా ప్యాకింగ్లు చేస్తున్నారు రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడానికి. ఈరోజు మరి మా కోడల తరపు వాళ్ళు వస్తారు కదండి, అమ్మాయిని తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళందరికీ కూడా రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడం కోసం మేము ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా గిఫ్ట్లో వేస్తామన్నమాట. అరటిపళ్ళు, స్వీట్, పసుపు, కుంకుమ ఇవన్నీని. ఇదిగోండి చిన్న పౌచ్ లాగా తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయండి. ఒకటి ఎయిటీ రూపీస్ పడింది. బాగుంది. ఇది ఎప్పుడైనా మనం సరదాగా చిన్న చిన్న షాపింగ్లకు కానీ మార్కెట్లకు కానీ వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడానికి లేడీస్కి బాగుంటుంది అనమాట. అందుకని ఇవి ప్రిపేర్ చేస్తారు మా అమ్మాయిలు. పసుపు, కుంకుమ, చలిమిడి ఇవన్నీ కూడా జిప్ కవర్లు ఉంటాయి కదండి చిన్నవి, అందులో వేసేసి ఆ పెద్ద కవర్లు పెడుతున్నారనమాట. అదండి ఈరోజు మేము చేసే కార్యక్రమాలు అనమాట. ఇంట్లో పిల్లల సందడి అయితే చాలా బాగుంటుందండి. నాకైతే ఎంత ఇష్టమో, ఫుల్ ఎంజాయ్ చేస్తాను నేను పిల్లలతోటి.
మా వియ్యపురాలు గారికి ఇంకా అవ్వలేదు. ఇంచుమించు మూడు కేజీలు చికెన్ తోటి చేస్తున్నారండి చికెన్ సిక్స్టీ ఫైవ్. కొంచెం టైం పడుతుంది కదా. ఇవి ప్రతి పీసు సెపరేట్గా వేస్తూ ఉండాలి, లేకపోతే ఒకదానికొకటి అంటుకుంటే బాగోదు, దేనికి అదే ఉండాలి. నేనైతే బయట ఏం చేస్తున్నానంటే మటన్ కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి నాలుగు కేజీలు మటన్ కర్రీ అనమాట. ఈ పెద్ద స్టవ్ పెట్టేసి బయట చేస్తున్నాను. ఇంట్లో ఇంకా చేయడానికి అవ్వలేదు. చాలా వరకు వంటలన్నీ కూడా బయటే చేసేసాను నేను. Bagara rice, chicken fry, chicken curry, fish fry, fish curry, మొత్తం నాన్ వెజ్ చాలా రకాలు చేసామండి అన్నీ కూడాను. ఎందుకంటే మొదటిసారి అమ్మాయిని తీసుకుని వస్తున్నారు కాబట్టి వీటితో పాటు వెజ్ కూడా చేస్తామన్నమాట. అలాగే మా దగ్గర బంధువులు కూడా ఉన్నారు కదా ఇంకాను అనేసి అందరి కోసం చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఈ మటన్ కర్రీలో మాత్రం ఒక మంచి స్పెషల్ మసాలా వేసామంటే సూపర్గా ఉంటుందన్నమాట కర్రీ. ఇందులో గసగసాలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, యాలకులు, కొబ్బరి ఇవన్నీ చక్కగా మంచిగా మిక్సీ పెట్టేసి మెత్తగా వేసామంటే మంచి సువాసన వస్తుందండి. కూర అనేది చాలా బాగుంటుంది. ఇలాగ డైరెక్ట్గానే వండానండి నేను, అయినా కూడా మటన్ చాలా బాగా మెత్తగా ఉడికిందనమాట. ఓకేనండి, వంటలు అయితే అయిపోయినాయి. ఇదిగోండి మా కోడలు మా అబ్బాయి బయటికి వెళ్ళారు, బయటికి వెళ్ళి వస్తున్నారనమాట. వీళ్ళు వచ్చేటప్పటికి మా అమ్మాయిలు ఏం చేశారంటే చక్కగా పువ్వులు చల్లుదాం పైనుంచి అనేసి రెడీగా ఉన్నారు. ఇదిగోండి గాలికి ఒక సైడ్కి వెళ్ళిపోయి వీళ్ళ మీద మా కోడల మీద పడి తప్పించి మా అబ్బాయి మీద పడలేదు అసలు. ఇదండి ఈరోజు నేను పెట్టే వీడియో. మాత్రం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇసుకోండి. ఏదో సరదాగా మీ అందరితోటి షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నా ఇంట్లో జరిగిన వేడుక, నాకు ఎంతో ఇష్టమైన వేడుక కాబట్టి మీతో పంచుకోవాలని నేను ఈ చిన్న చిన్న వీడియోస్ చేసి పెడుతున్నానండి. దయచేసి ఏం తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఓకేనండి. మీరందరూ నా వాళ్ళే అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనండి, బాయ్.